అందరికీ నమస్కారం. ముఖ్యంగా సివి రామన్ అకాడమీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవార్డ్స్ తీసుకోవడానికి మాకు ఒక్కొక్కరిని ఒక్కొక్క ఫీల్డ్ నుంచి సార్ వాళ్ళు ఎంపిక చేశారు. నేను జ్యోతిష్శాస్త్ర రంగం పరంగా చాలామంది మేధావులు ఉన్నారు. ముఖ్యంగా వైవి శాస్త్రి గారు లాంటి వారి ముందు నిలబడి మాట్లాడడమే మనకు ఎంతో పుణ్యం ఉండాలి. కనుక ఒకటే చెప్తున్నాను, శాస్త్రాన్ని నేర్చుకున్న వాళ్ళందరికీ చిన్న సూచన, మనం శాస్త్రాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి, శాస్త్రపరంగా అధ్యయనం చేయాలి, శ్లోక రూపంలో అధ్యయనం చేయాలి. తర్వాత ఎప్పుడు ఈ సబ్జెక్ట్ మన ముందుకు ఒక కస్టమర్ వచ్చి కూర్చున్నాడంటే ఒక దోషం ఉంది అని మనం చెప్పి వాళ్ళకి గమనం ఉండడం కాదు, ఆ దోషం ఎందుకుందో టెక్నికల్గా మనం చూపించగలగాలి. అంత సత్తా మనకు ఉండాలి. కాబట్టి మనం సబ్జెక్ట్ని బాగా క్షుణ్ణంగా నేర్చుకోవడం, మంచి విలువలతో జీవించాలి. ఒక జ్యోతిష్ శాస్త్రజ్ఞుడు అంటే మంచి విలువలతో జీవించాలి. తర్వాత ఏ చెప్తున్నా సశాస్త్రీయంగా ఉండాలి. ఉదాహరణకి బాలర్ష దోషాలు ఉంటాయి. చంద్రాష్టమంచ ధరణి సుత సప్తమంచ రాహుర్నవంచ శని జన్మ గురుస్థితి అర్కస్తు పంచ మృగ షడ్బుధ చతుర్థే కేతు వేస్తు మరణాయ సజ్జ అని శాస్త్రంలో చెప్పారు. అలా అని చెప్పి మన ముందు వచ్చిన కూర్చున్న పిల్లలకి బాలార్ష దోషం ఉందంటే చనిపోతారనే భయం కల్పించకుండా వాళ్ళు చిరంజీవిగా ఉండడానికి మనం ఏం చేస్తే బాగుంటుందో చాలా మర్మగర్భంగా మనం చెప్పగలిగి వాళ్ళని కాపాడగలగాలి. ఎప్పుడు సైకలాజికల్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. కనుక ప్రతి ఆస్ట్రాలజీని మనసులో నేను కోరుకునేది ఏంటంటే, మనం ప్రజల్ని భయపించకుండా ధైర్యం చెప్పి బాగా వాళ్ళని మంచి దారిలో మనం పెట్టాలంటే ముందు మనల్ని మనం అప్డేట్ అవ్వాలి. ప్రతిరోజు కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉండాలి. ఎటువంటి అహంకారం లేకూడదు. ముఖ్యంగా ఒకటే, ప్రతి జ్యోతిష్యుడిని ఒక జ్యోతిష్కుడు ఎప్పుడు విమర్శించకూడదు. మన దగ్గరకు వస్తారు, రావడమే పలానా ఆయన అట్లా పలానా ఇట్లా అని చెప్తూ స్టార్ట్ చేస్తారు. ఖండించాలి. సోదర సమాన ప్రతి ఒక్కరిని మనం ప్రేమగా చూడాలి. గతంలో 20 ఇయర్స్ బ్యాక్ ఒకరి మధ్య స్పర్ధలు ఉండొచ్చు, కానీ మనం మారాలి. ఒకరిని చూస్తే ఒకరి ప్రేమ కలగాలి, ఆత్మీయత కలగాలి. అలా ఉండి అందరం ముందుకెళ్తూ మనమందరం సమాజ హితం కోసం మనవంతు కృషి మనం కృషి చేస్తామని నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, సివి రామన్ అకాడమీ వాళ్ళకి, ముఖ్యంగా మా వెంకటేశ్వర గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. జై హింద్.
చాలా సంతోషం సార్.